వాన ముసిరి ఎక్కువ లేక, ఈ ఆవలకు గడ్డి లేక, మాకు ఉండటానికి ఇగో ఇవన్నీ పడిపోతాయి. రాత్రి ఒక ఆ చెట్టు కూడా పడిపోయింది. అదే ఆ పీకేసి అంతా నానా బాధల్లో ఉన్నాం సార్. ఏది మాకు సాయం చేసే సార్ వాళ్ళు ఎవరైనా ఉంటే మేము కూడా పుణ్యం అనుకుంటాం.
అవును, పునరావాసాలు కేంద్రాలు ఉన్నాయి కదా?
ఆ?
పునరావాస కేంద్రాలు పంపించలేదా మిమ్మల్ని?
ఏది చూడు, ఒక సాయం కూడా మమ్మల్ని బువ్వ మట్టుకు నిన్న ఒకసారి తెచ్చి పట్టణాలు ఇచ్చి అయ్యే అయ్యే తింటున్నాం. రాత్రి ఒకసారి ఇస్తే, రాత్రి ఒకసారి వచ్చిండు కానీ అయ్యా మిమ్మల్ని అటు చేరుతానండు, ఇంకా పోయిండు. ఇంకా మళ్ళీ ఆ సార్ రాలే. ఇంక ఎట్నే ఉండం ఈ గుడిసెలలో, ఏం చేస్తాం?
ఎంతమంది ఉన్నారు మీరందరూ?
మేము ఉండం ఒక 10 మంది దాకా. కాబట్టి ఒక మూడు గుడిసెలు ఉన్నాయి, వెనకుండయి. ఏం చేస్తాం సార్, దేవుడే మాకు దిక్కు. ఇంకా వాన ఉంది అంటున్నా, పోయింది అంటున్నా.
ఉంది.
ఉంది, ఇంక ఎన్ని రోజులు ఉంటుంది?
ఇవాళ ఒక్కరోజు ఉంది.
ఈ ఒక్క రోజా? ఏమన్నా నాయన.